లేదని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. ఆల్రెడీ దీనికి సంబంధించి నేను గతంలో ఒక వీడియో అయితే చేశాను కొద్ది రోజుల క్రితమే. చాలా మంది అయితే చూశారు, చాలా మంది కామెంట్ అయితే పెడుతున్నారు, అన్న మాకు 2 టైమ్స్ సబ్సిడీ పడ్డది, కొందరికి 3 టైమ్స్ పడ్డది, కొందరికి మెసేజ్ వస్తుంది కానీ డబ్బులు పడడం అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి నేను మరి ఎలా ఏంటి అనేది వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ ఈ ఏదైతే ఉచిత గ్యాస్ ఎవరికైతే కావాలో ఒకసారి మన పిఎం ఉజ్వల నిధి అని చెప్పేసి ఉంటుంది, ప్రధానమంత్రి ఉజ్వల నిధి అని చెప్పేసి ఒక స్కీమ్ అయితే ఉంది. మీరైతే దాంతో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు ఏదైతే గ్యాస్ ఏజెన్సీ ఉంటుందో గ్యాస్ ఏజెన్సీ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రీగా. అయితే మీరు ఒకసారి మీరు గ్యాస్ ఏజెన్సీ సంబంధించి దీనికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సెకండ్ వచ్చేసి మన ఏదైతే గ్యాస్కు సంబంధించి సబ్సిడీ ఏదైతే ఉందో, మన సిలిండర్ వచ్చేసి 863 రూపాయలు మన గ్యాస్ సిలిండర్ ఉంది అంటే ఈరోజు ప్రైస్. అందులోంచి మనకు 500 రూపాయలు గ్యాస్ అమౌంట్ పోగా మిగతా 300 చేంజ్ ఏదైతే ఉందో 363, ఇందులో మనకు 300 చేంజ్ మనకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సబ్సిడీ ఇస్తుందో అది మన బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. తర్వాత సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే మనకు సబ్సిడీ ఇస్తుందో అది వచ్చేసి మన బ్యాంక్లో పడుతుంది. మొత్తం కలుపుకొని మనకు 363 రూపీస్ మన బ్యాంక్ అకౌంట్లో పడాలి. అయితే దీనిలో చాలా మందికి కొన్ని టైమ్స్ పడ్డది, మరి కొన్ని టైమ్స్ పడలేదు అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్ అయితే పెడుతున్నారు. ఒకవేళ మీకు పడకపోతే మాత్రం ఎంపీడీఓ ఆఫీస్లో అయితే అడగండి ఒకసారి, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎడిట్ ఆప్షన్ అయితే తీసేశారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి ఎడిట్ ఆప్షన్ ఉంటే మాత్రం మీకు మళ్ళీ అందులో మీకు ఏదైనా కరెక్షన్స్ అంటే మీ కన్జ్యూమర్ నెంబరు తప్పివ్వడము లేకపోతే ఏదైనా పొరపాటు ఉంటే వాళ్ళు సరిచేసి మీకైతే ఈ సబ్సిడీ అమౌంట్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. ఓన్లీ కన్జ్యూమర్ నెంబర్ మాత్రమే, ఏదైనా మిస్టేక్లు ఉంటే మాత్రమే. ఎందుకంటే ఆల్రెడీ మీరు గ్యాస్కు సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో ఆల్రెడీ దాని ద్వారానే మనకు అమౌంట్ పడుతుంది కాబట్టి మనకు బ్యాంక్ అకౌంట్ అక్కడ ప్రాబ్లం ఉండదు. ఏమున్నా కన్జ్యూమర్ నెంబర్, మీరు ఏదైతే గ్యాస్ నెంబర్ ఉందో గ్యాస్ బుక్ నెంబర్, ఆ నెంబర్ వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం మీకు సబ్సిడీ అనేది రాదు. ఒకవేళ కొంతమందికి వస్తుంది, కొంతమందికి 2 విడతలు వచ్చింది, కొంతమంది 3 విడతలు వచ్చిందంటే దానికి సంబంధించి ఒకసారి గ్యాస్ ఆఫీస్లో మీరు అడగండి, సార్ మాకు ఈ టైమ్స్ పడ్డది మరి ఇప్పుడు పడట్లేదు అని ఒకసారి క్లారిటీగా అడగండి. ఎందుకంటే ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అందులో 100% పడాలి. ఇప్పుడు నేనైతే దాదాపు స్టార్టింగ్ నుంచి నాకు నేను ఎన్ని సిలిండర్ బుక్ అన్ని సిలిండర్ నాకు అమౌంట్ పడుతుంది. మీకు పడాలి అంటే ఒకసారి మీ గ్యాస్ ఏజెన్సీ సంప్రదిస్తే అది ఏ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది, ఎక్కడ పడుతుందని ఒకసారి మీకు క్లారిటీ ఇస్తారు. ఒకవేళ పడకపోతే ఎందుకు పడలేదు అని ఒక క్లారిటీ ఇస్తారు. మ్యాక్స్ అయితే అందరికీ పడుతుంది. ఇదైతే కొంతమందికి బ్యాంక్ అకౌంట్లో పడకుండా సపరేట్ అంటే గతంలో ఏమైందంటే ఏదైతే గ్యాస్ ఏజెన్సీ ఫస్ట్ మనం బ్యాంక్ అకౌంట్ ఇయ్యనప్పుడు వేరే వేరే అకౌంట్లో పడుతుంది. అంటే దాని ఏజెన్సీకి సంబంధించి వాళ్ళ అకౌంట్లో పడుతుంటే మనము సంబంధిత ఏదైతే ఆధార్ సెంటర్ ఏవైతే ఉంటాయో అక్కడ ఏలుముద్ర ద్వారా మనైతే అమౌంట్ విత్డ్రా చేసుకునే ఆప్షన్ అయితే ఉంది. ఒకసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, సార్ మరి మాకు గ్యాస్ డబ్బులు పడతలేవు, మరి మా బ్యాంక్లో పడతలేవా, లేకపోతే ఏ బ్యాంక్లో పడుతున్నాయి అంటే వాళ్ళు ఒకసారి వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో దాన్ని చెక్ చేసి ఈ నెంబర్ ద్వారా ఈ అకౌంట్లో పడుతుందో వాళ్ళకి క్లారిటీ అనేది ఇస్తారు. ఇది ప్రజెంట్ మనకు అప్డేట్. ఒకవేళ 2-3 విడతలు పడ్డది అంటే మీరు ఇయర్లీ ఎన్ని గ్యాస్ సిలిండర్లు పడ్డారో దాన్ని బేస్ చేసుకుని సబ్సిడీ అనేది ఇస్తారు. గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు క్లారిటీగా చెప్పారు, సగటున ఎన్ని సిలిండర్లు అయితే వాడతారో దానికి సంబంధించి సబ్సిడీ వారి అకౌంట్లో పడుతుందని చెప్పారు. నేనైతే నాకు దాదాపు 2 సిలిండర్స్ ఉంటాయి. నేను డబుల్ సిలిండర్ కాబట్టి నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. అంటే నేను వాడుకోగా కూడా ఎవరికి కావాలంటే వాళ్ళకు నేను బుక్ చేసి ఇస్తాను కాబట్టి నాకు లిమిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నాకు ఎక్కువ ప్రతి సిలిండర్కి నాకైతే సబ్సిడీ పడుతుంది. అంటే ఇయర్లీ నేను ఒక మినిమం 5 సిలిండర్ బుక్ చేసుకుంటే 5 సిలిండర్ నాకు సబ్సిడీ పడుతుంది. ఎందుకంటే నేను ఎక్కువ సిలిండర్ బుక్ చేసుకుంటా అంటే నేను 5 వాడుకుంటా, మిగతా ఇంకో 10 ఎవరో వాడుకుంటాం. అంటే లిమిట్ ఆఫ్ ఎన్ని ఉంటే అన్ని వాడుకుంటాం, అక్కడ ఎక్కడ వదిలిపెడతలేం. అట్లా కాబట్టి మాకు ఎక్కువ సబ్సిడీ అనేది ఎక్కువ వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పండి. ప్రజెంట్ మనకు గ్యాస్కి సంబంధించి అప్డేట్ ఏదైనా ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే నేను ఒక వీడియో అయితే చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో.